హాయ్ అండి, welcome to manachef. నా పేరు మాధవి. ఈరోజు మనం ఈ సమ్మర్లో చల్ల చల్లగా మూడు రకాల లెమన్ డ్రింక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇందులో ఫస్ట్ది లెమన్ సబ్జా షర్బత్ ఎలా తయారు చేయాలో చూద్దాం.
ఫస్ట్ మనం ఒక టీ స్పూన్ సబ్జా గింజలు తీసుకోండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో, మామూలు షాపుల్లో అయినా దొరుకుతాయి. తీసుకొని వాటర్లో వేసి ఇలా నానబెట్టుకున్నారంటే ఈ విధంగా బాగా నానుంటాయి మనకి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లో ఈ సబ్జా గింజలు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నారంటే మనకి బాగా నానుంటాయి. దీంట్లోనే షుగర్ పౌడర్ అయితే మనకి తొందరగా కరిగిపోతుందని నేను పౌడర్ చేసుకున్నాను. ఇది మీ స్వీట్ ఎంత తినగలరో చూసి వేసుకోండి, లేదు చక్కెర అయినా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీంట్లోనే ఒక నిమ్మకాయ పిండి వేసుకోవాలి. దీంట్లోనే ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కూడా వేసి ఇది మొత్తం బాగా ఈ షుగర్ అంతా కలిసేటట్టు ఒకసారి కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఇలా ఈ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని కలిపి గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
అది లెమన్ షర్బత్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకోండి. దీంట్లో ఒక 2 టీ స్పూన్లు చక్కెర వేసుకోండి. కొంచెం మీకు చక్కెర ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. దీంట్లోనే నిమ్మరసం ఒక అరబద్ద నిమ్మబద్ద పిండి వేసుకున్నాను. అలాగే సాల్ట్ ఒక చిటికెడు లేదా 1/4 టీ స్పూను. దీంట్లోనే మిరియాల పొడి 1/4 tea spoon, chaat masala 1/4 tea spoon. ఇవన్నీ వేసుకొని ఈ చక్కెర బాగా కరిగేదాకా స్పూన్ తోటి ఈ విధంగా కలియబెట్టండి. దీంట్లో మీకు ఇంకా ఇష్టం ఉంటే వేయించిన జీలకర్ర పొడి ఒక చిటికెడు వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఇక్కడ నేను వేయలేదు కదా. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత దీంట్లో మీకు సోడా ఇష్టం అనుకోండి, ఇక్కడ చూడండి మనకి ప్లెయిన్ సోడా దొరుకుతుంది కదా, ఇలాంటి సోడా మీకు సోడా ఇష్టం అయితే సోడా తోటి తాగొచ్చు, లేదు అంటే వాటర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సోడా ఇష్టపడే వాళ్ళు సోడా వేసుకోండి. వాటర్ వేసుకొని మొత్తం బాగా కలపండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత గ్లాస్ తీసుకొని గ్లాస్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్ కదా.
మూడవది లెమన్ మసాలా సోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసుకోండి. ఒక 1 ఇంచు అల్లం ముక్క, జీలకర్ర ఒక టీ స్పూన్, చాట్ మసాలా ఒక tea spoon, salt 1/4 tea spoon, lemon juice 3 table స్పూన్లు, చక్కెర ఒక 3 టేబుల్ స్పూన్లు.
ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మార్కెట్లో మనకి ఇలాంటి ప్లెయిన్ సోడా దొరుకుతుంది కదా, ఇలాంటి సోడా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గ్లాస్ తీసుకొని దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దీన్ని ఒక 2 స్పూన్లు వేసుకోండి. దీంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకోండి. సోడాని వేసుకోవాలి. సోడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. మీకు ఇంకా షుగర్ కొంచెం ఎక్కువ కావాలి అంటే కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని దీనిపైన కొంచెం పుదీనా వేసుకొని ఇలా గార్నిష్ చేసుకుంటే నిమ్మ చెక్కతోటి సరిపోతుంది. అంతే, చాలా సింపుల్.